ఈరోజు కాంగ్రెస్ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో వారు చేస్తున్న అభివృద్ధి పనులను చూసి మేము ఎలాంటి షరతులు లేకుండా ఏం లేకుండా ఒక కార్యకర్తగా మేము చేరడానికి ఇక్కడ వచ్చినాం. కాబట్టి ముందు నేను తెలియజేస్తున్నా, అదేవిధంగా ఎలాంటి పోస్టులు కూడా మేము అనుభవించడానికి రాలేదు. ఎందుకొరకంటే గతంలో 1975 నుంచి నా రాజకీయం స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను అన్ని పోస్టులు అనుభవించిన, కొన్ని అనివార్య కారణాల వల్ల నేను పార్టీ మారవలసి వచ్చింది. ఈరోజు మీరు చేస్తున్న కార్యక్రమాలు మరియు ఈ వేదికను అలంకరించిన టీంను చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఎందుకొరకంటే గతంలో మేము ఉబేదుల్లా కోత్వాల్ గారు చెప్పినట్లు ఈ స్టేజ్ మీద ఉన్న అమరేందర్ రాజు కానీ, నేను కానీ, సత్తూరు చంద్రకుమార్ గారు కానీ, ఇతర సిరాజ్ ఖాద్రి కానీ, ఆనంద్ గౌడ్ గారు అయితే అప్పుడు లేకున్నారు. ఇంకా ఇతర నాయకులు అందరం కలిసి చాలా కష్టపడి ఈ యొక్క పార్టీని ఎన్ని విధాల సహకారం చేయాలంటే అన్ని విధాల సహకారం చేసుకుంటూ వచ్చినాం. ఈరోజు శుక్రవారం నాడు శ్రావణ శుక్రవారం స్టార్ట్ అయింది. కాబట్టి మేము ఈరోజు ఈ పార్టీలో చేరుతున్నామంటే చాలా సంతోషం ఉంది. ముఖ్యంగా నేను వేదిక నుంచి మీద ఉన్న నాయకులకు తెలియజేసేది ఏంటంటే, గతంలో ఏ విధంగా అయితే టీం వర్క్ ఉన్నదో ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో కూడా మనం అందరం కష్టపడి పనిచేయాలి. ఎవరు కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ పోస్టులు రాలేదని చెప్పి మనం ఎవరం నారాజు పడకూడదు. ఎందుకొరకంటే ఈ రోజు నేను రాత్రి 295 మంది సీనియర్ నాయకులను అందరినీ కదిలిచ్చిన సీనియర్ నాయకులందరూ వచ్చిండ్రు. వాళ్ళకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఎందుకొరకంటే సీనియర్ నాయకులు వస్తేనే మన జిల్లా కాంగ్రెస్ ఆఫీసు కలకలలాడుతుంది. అదే విధంగా ఈ రోజు నేను ఇంకొక సూచన చేయదలుచుకుంటున్నా, మనము రేపటి నుంచి కానీ ఇంకా 2 రోజుల తర్వాత కానీ ప్రతిరోజు ఒక గంట టైం పెట్టుకొని సీనియర్ కార్యకర్తలను అందరం మన జిల్లా కాంగ్రెస్ ఆఫీస్లో కూర్చుంటే బాగుంటుందని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా మాకు రెండే రెండు కోరికలు ఉండే, ఒకటి ఈ సీనియర్ కార్యకర్తలందరినీ ఒక దగ్గర తీసుకురావాలని, ఇంకొకటి చాలా ఏండ్ల నుంచి కష్టపడి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నప్పుడు, వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ భవనం నిర్మించుకున్నారని చెప్పి చాలా కష్టపడ్డాం. దానికి ఉబేదుల్లా కోత్వాల్ గారు కానీ వేదిక మీద ఉన్న అందరూ కష్టపడ్డాం. దాన్ని కూడా త్వరలో దాన్ని ఎంబడి పడి ఆ యొక్క కార్యక్రమానికి నేను ముందుంటా అని చెప్పి మీ ముందు కోరుతున్నా. నాకు ఆ అవకాశం ఒక్కటి కల్పించాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా ఈరోజు మరియు నేను కండ కప్పుకోవడానికి ముందు ఒక 2 విషయాలు చెప్పదలుచుకున్నా. సోదరులారా, గతంలో నేను శ్రీనివాస్ గౌడ్ గారి నాయకత్వంలో టీఆర్ఎస్లో 3 ప్రెస్ కాన్ఫరెన్స్లో మాత్రమే నేను పాల్గొనడం జరిగింది. అది కూడా విధి లేని పరిస్థితుల, అప్పటి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది మీ అందరికీ తెలుసు. కాబట్టి బేషరతుగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడైనా కానీ, వినోద్ కుమార్ అయినా కానీ, సంపత్ కుమార్ కానీ ఎవరిపైన నేను ఏదన్నా విమర్శలు చేస్తే ఈ వేదిక పైన నేను క్షమాపణ కోరుతున్నానని చెప్పి మరొకసారి మీ ముందు తెలియజేస్తున్నా. ఎందుకొరకంటే ఈ యొక్క పార్టీలో మేము చిచ్చు పెట్టడానికి రాలేదు, ఈ పార్టీని ముందుకు తీసుకుపోవాలి. ఈ రోజు మనకు మంచి నాయకత్వమైన టీం ఉంది. అందులో ఎమ్మెల్యే గారిని చూస్తుంటే 2012లో వాళ్ళ అప్పుడు నేను పార్టీలో కాంగ్రెస్లో ఉన్నా కూడా వారి యొక్క అభివృద్ధి నేను చూసిన. కాబట్టి ఇవన్నీ నేను ఎలాంటి విమర్శలకు తావు లేకుండా ఒక కార్యకర్తగా మారి నేను ఇక్కడికి వస్తా అని చెప్పి కోరుతూ, నాకేం పోస్టులు అవసరం లేదని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్.